ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం గణేశుని యొక్క మూడు మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా ganesha గాయత్రి మంత్రం. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మరొకసారి విందాం. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అనగా ఏకదంతంతో సర్వత్రా వ్యాపించి ఉన్న గణేశుని ప్రార్థిద్దాం. వక్రముగా ఉన్న తొండాన్ని కలిగి ఉన్న వినాయకుని జ్ఞానం కోసం ప్రార్థించి నమస్కరిద్దాం. ఈ మంత్రాన్ని జపించడం వలన వినయం, ధర్మం మరియు జ్ఞానం ప్రసాదింపబడును. ఇక రెండవ మంత్రమైన సిద్ధి వినాయక మంత్రాన్ని చూద్దాం. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రే సర్వవిఘ్న ప్రశమనాయ సర్వర్జయ వశ్యకర్ణాయ సర్వజన సర్వస్త్రీ పురుష ఆకర్షణాయ శ్రీం ఓం స్వాహ. మరొక్కసారి విందాం. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రే సర్వవిఘ్న ప్రశమనాయ సర్వర్జయ వశ్యకర్ణాయ సర్వజన సర్వస్త్రీ పురుష ఆకర్షణాయ శ్రీం ఓం స్వాహ. ఈ సిద్ధి వినాయక మంత్రం అన్ని ganesha mantras కూడా ఒక ప్రత్యేకమైన మంత్రం. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ప్రతి ప్రయత్నంలో అన్ని రకాల అడ్డంకులను తొలగించి విజయాన్ని సిద్ధింపచేసే, విశ్వంలోని అన్ని జీవులను మీ యొక్క నామంతో మంత్రముగ్ధులను చేసే స్త్రీ పురుషులందరికీ ప్రభువైన సిద్ధి వినాయకునకు నమస్కరిస్తున్నాను. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైతే ఈ మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధానిష్టలతో చదువుతారో లేక వింటారో వారికి ఆధ్యాత్మిక జ్ఞానం లభించి కోరిన కోర్కెలు సిద్ధించి అందరి మనసులు శాంతింపచేసి శ్రేయస్సును విజయాన్ని ప్రసాదింపబడతాయి. ఇక మూడవ మంత్రాన్ని చూద్దాం.
మూడవ మంత్రం గణేశుని యొక్క మూల మంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజన జన్మవశమానాయ స్వాహ. మరొకసారి విందాం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజన జన్మవశమానాయ స్వాహ. ఈ యొక్క మంత్రం అత్యంత శక్తివంతమైన ganesha mantra. ఇది గణేశుని యొక్క ప్రత్యేకమైన గొప్పదైన శక్తిని తెలియజేస్తుంది. ఈ మంత్రంలో మొదటి అక్షరం ఓంకారం మంచిని, పవిత్రతను, శక్తిని, గణేశుని ఆశీస్సులను జీవితంలో కలిగేలా చేస్తుంది. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం పఠించడం ద్వారా మన చుట్టూ ఒక శక్తివంతమైన కవచం ఏర్పడి ఎటువంటి చెడు దృష్టి, చెడు ప్రభావం మనపై పడకుండా కాపాడి రక్షిస్తుంది. ఈ మంత్రం మనకి అదృష్టాన్ని, విజయాన్ని ప్రసాదించి అన్ని ఆటంకాలను తొలగించి మనశ్శాంతిని కూడా ప్రసాదిస్తుంది. ఓం గం గణపతయే నమః.